ఈరోజు మన వీడియోలో కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాకరకాయ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. శుభ్రంగా పీల్ చేసుకొని ఇలా కట్ చేసుకుంటే చక్కగా ఉంటాయి. మరి పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి రౌండ్ షేప్ కోస్తే పెద్దగా అయిపోతాయి. ఇట్లా మధ్యలో కట్ చేసాను. ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాలు ఆగి, అదేవిధంగా పసుపు కొంచెం వేసుకొని ఒక 5 నిమిషాలు ఆగితే దీనిలో వాటర్ ఫామ్ అవుతుంది. ఆ వాటర్ మొత్తం తీసేసి మనం ఫ్రై చేసుకుంటే అసలు చేదు అనేది ఉండదు. చిన్న పిల్లలైనా సరే తింటారు చాలా ఇష్టంగా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి వాటర్ ఎట్లా ఫామ్ అవుతున్నాయి. ఈ వాటర్ అంతా తీసేసుకుందాం. కాకరకాయని ఉప్పు వేసి ఊరబెట్టి అందులో ఉన్న చేదు వాటర్ అంతా తీసేసాం. ఇప్పుడు ఇట్లా పొడి పొడిలాడుతున్నాం చూడండి. ఇలా చేసుకోవాలి. అందులో వచ్చిన వాటర్ ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడైంది, కాకరకాయ వేసుకుందాం. కాకరకాయ ఫ్రైకి కావాల్సిన మసాలా కొబ్బరి, వెల్లుల్లిపాయ, కారం, రుచికి సరిపడంత ఉప్పు. మసాలా తయారు చేసుకుని మిక్సీకి వేసుకుందాం. కాకరకాయ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం పోపు గింజలు వేసుకుందాం. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఫ్రై అయ్యింది. ముందే వేసామనుకో మాడిపోతుంది కాకరకాయ ఫ్రై అయ్యాక. అందుకని తర్వాత కాకరకాయ వేగిన తర్వాత మధ్యలో ఆయిల్ ఉంటుంది కాబట్టి దానిలో వేసుకోవచ్చు.
కేజీకి 840 అండి.
ఇప్పుడు అంతా కరివేపాకు ఇప్పుడు అంత చక్కగా అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలా వేసుకుందాం. బరకగా వేసుకోవాలి మసాలా. కాకరకాయ ఫ్రై రెడీ. చూడండి ఎంత బాగుంది. ఎవరైనా చాలా బాగా ఇష్టంగా తింటారు. చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా చేదు ఉండదు, చాలా బాగా తింటారు. మీరు కూడా ఇలాగే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.